Ajay Babu గారిని కలవడానికి అడ్వకేట్ ములాఖత్తు ద్వారా ఆయన కలవడానికి వచ్చాం. సో ఆయన కలిసినప్పుడు ఈరోజు కొన్ని మీడియాకి మేము ఇవ్వడానికి జరుగుతుందండి. ఏదైతే pastor ajay babu గారు ఉన్నారో ఆయన ఈ సంవత్సరంలోనే ఏది ఆయన అరెస్ట్కు ముందే రాధా మనోహర్ దాస్ మీద, తర్వాత రాజేష్ మహాసేన మీద, తర్వాత లలిత్ మీద, తర్వాత ఇంకా చాలామంది చూపిస్తా చూడండి. Rajesh Mahasena complaint accused number one, Lalit Kumar accused number two, తర్వాత Karunakar Suguna accused number three, Radha Manohar Das accused number four. దాదాపుగా వీళ్ళ ముందు నలుగురు మీద pastor ajay babu గారు కేసు పెట్టడం జరిగింది ఖమ్మం హవేలీ పోలీస్ స్టేషన్లో. సో మరి pastor ajay babu గారు అరెస్ట్ కంటే ముందే ఖమ్మం పోలీస్ స్టేషన్లో ఆయన ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినప్పుడు మరి దాని తర్వాత అయిన ఎఫ్ఐఆర్ మీద ఏది pastor ajay babu గారి మీద అయిన ఎఫ్ఐఆర్ మీద ఏ విధంగా అరెస్ట్ చేస్తారు? అది కూడా నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్ కింద చేసినటువంటి ఈ ఎఫ్ఐఆర్స్ ఏవైతే ఉన్నాయో pastor ajay babu గారి మీద, మరి ఆ నాన్ కాగ్నైజబుల్ స్టా అంటే ఉన్నటువంటి గ్రౌండ్స్లో ఏ విధంగా అరెస్ట్ చేస్తారు? అదేవిధంగా ఒక పోలీస్ స్టేషన్లో అయిన కేసులు కాదు, మొత్తం ఈ ఓవరాల్గా ఐదు పోలీస్ స్టేషన్లు అయినాయి. ఐదు పోలీస్ స్టేషన్లలో కూడా వీళ్ళు ఆల్రెడీ సిటీ సివిల్ కోర్టు సికింద్రాబాద్గా ఇచ్చింది బెయిల్, ఒకటి బెయిల్ ఇచ్చింది, ఇంకొకటి బెయిల్ అంటే రంగారెడ్డి కోర్టులో బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉంది. సో వీళ్ళు కావాలని ఇక్కడ ఒక కేసు తర్వాత ఒక కేసులో వీళ్ళని కావాలని బయటకు రాకోకుండా చేద్దామని నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్లో చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా కక్షపూరితమైన చర్య. పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళకి దయచేసి మా మనవి ఏంటంటే, మరి pastor ajay babu గారు ఇచ్చినటువంటి ఈ కేసు దాదాపుగా ఈ కేసులో ఉన్నటువంటి ఈ అక్యూజుల్ని ఎందుకని అరెస్ట్ చేయలేదు? మీరు దగ్గరకు జూమ్ చేసుకున్నట్టయితే అజయ్ బాబు గారు ఇచ్చిన కంప్లైంట్ ఇది. pastor ajay babu గారు చంపేస్తాను అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ద్వారా రాధా మనోహర్ దాసు, సగు ఈ సుగ్నాగర్ తర్వాత ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నిన్ను చంపేస్తాం అని చెప్పి ఇచ్చినటువంటి రాజేష్ మహాసేన వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయన బెదిరించినటువంటి కేసు కంప్లైంట్. సో మరి pastor ajay babu గారు ఇచ్చినటువంటి కేసుకి ఏ విధమైనటువంటి విలువ లేదా? మరి ఆయన మీద కూడా నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్ అయినాయి. మరి అలాంటప్పుడు చట్టం ముందు అందరూ సమానమైనప్పుడు మరి పోలీస్ వ్యవస్థ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మరి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి పెద్దలు ఎందుకని వీళ్ళని అరెస్ట్ చేయలేదు? ఎందుకని వీళ్ళని మరి జైల్లో పెట్టలేదు? pastor ajay babu గారిని ఎందుకు జైల్లో పెట్టాల్సిన అవసరం వచ్చింది? ఈరోజు క్రైస్తవ సహోదరులందరూ కూడా మీరు మేల్కోవాలి. ఇది మీ వరకు రాలేదు అని చెప్పేసి మీరు అనుకుంటే అది ఖచ్చితంగా పొరపాటే. రేపొద్దున మీరు కూడా టార్గెట్ అవుతారు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే సో కాల్డ్ పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మీరందరూ ఖచ్చితంగా మీ స్వరాన్ని వినిపించండి, మీ గొంతును వినిపించండి. అరే ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు వచ్చి అరిచినప్పుడు, ఒక పాస్టర్కి సంబంధించినటువంటి ఇష్యూ వచ్చినప్పుడు మిగతా పాస్టర్లు ఎందుకు సంబంధించి దీన్ని ముందుకు తీసుకెళ్ళట్లేదు? ఏ పాస్టర్ అభినయ్ గారి మాత్రమే ఉన్నారా? ఇంకా అడ్వకేట్ సుబ్బు మాత్రమే ఉన్నారా? అడ్వకేట్ ప్రశాంత్ అన్న మాత్రమే ఉన్నారా? ఇంకెవరు లేరా? అంటే సమాజంలో క్రైస్తవ చూడండి, నాకు దాదాపుగా రోజుకి రెండు మూడు వేల కాల్స్ వస్తున్నాయి. అందరికీ ఓపికగా వివరించుకుంటూ చెప్తున్నాం. ఈరోజు అక్క సరోజన అక్క డిఎల్ఎస్ఏ నుంచి, అంటే legal Telangana legal service authority నుంచి ఇప్పటి వరకు కూడా మంచినీళ్లు దాక్కుండా పొద్దున్న నుంచి అడ్వకేట్ ములాఖాతుకు వస్తే కావాలని అజయ్ బాబు గారి కేసులో, ఎస్పెషల్లీ అజయ్ బాబు గారి కేసులో మీరు ములాఖాత్ అనేవి నార్మల్గా ఎవరికి ఇవ్వడం లేదు. అడ్వకేట్ ములాఖాతు కూడా నన్ను దాదాపుగా రెండు గంటలు కూర్చోబెట్టిన తర్వాత నాకు అడ్వకేట్ ములాఖాత్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అందరికీ? అంటే ప్రిజనర్స్కి హక్కులు లేవా? ప్రిజనర్స్ని అంటే డిఎల్ఎస్ఏ నుంచి కానివ్వండి, లేదంటే అడ్వకేట్స్ కానీ కలవాలంటే గంటలు గంటలు వెయిట్ చేయాలా? అంటే ఇది కక్ష సాధింపు చర్య కదా. అడ్వకేట్లకి ఖచ్చితంగా కోర్టు ఇస్తున్నటువంటి రైట్ ములాఖాత్ అనేది, మీరెవరు గంటల గంటలు వెయిట్ చేయించడానికి? ఎవరు కూడా పాస్టర్ అజయ్ బాబుకి సపోర్ట్ చేయకుండా ఉండడం కోసం చాలా వరకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. పాస్టర్ అజయ్ బాబుని ఎట్టి పరిస్థితుల్లో బయటకు తీసుకొస్తాం ఖచ్చితంగా. ఒకవేళ మేము కోర్టు తరపు నుంచి నేను లేకపోయినా సరే, ఒక అంటే మనిషిగా, ఒక మానవత్వం కలిగిన మనిషిగా తన కోసం హ్యూమన్ రైట్స్ వైలేషన్ కోసం మేము పోరాటం చేస్తాం. అయితే ఈ రోజు నేను సూటిగా ప్రశ్నించేది ఏంటంటే, మరి pastor ajay babu గారు పెట్టినటువంటి కేసులో ఉన్నటువంటి అక్యూజ్డ్ నెంబర్ ఫోర్ ఎవరైతే ఉన్నారో మరి వీరిని కూడా అరెస్ట్ చేయాలి, వీరికి కూడా న్యాయం సమానమని నిరూపించాలి. అదేవిధంగా క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఖచ్చితంగా ప్రతిఘటించాలి. దీనికి చట్టాలు కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయాలి. ఈ ఏదైతే కమ్యూనల్ భావజాలాలకు సంబంధించి రెచ్చగొడుతున్న రాధా మనోహర్ దాస్ అయితే క్రిస్టియన్స్ సంబంధించిన ఐడియల్స్ మీద ఉచ్చబోయిండి అని చెప్పి డైరెక్ట్గా మాట్లాడడం జరిగింది. మరి అలాంటి బుద్ధి తక్కువ వాళ్ళని ఈ చట్టం ఏం చేస్తుంది? పోలీసులు ఏం చేస్తున్నారు? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? pastor ajay babu గారు అలాంటి జిగుప్సాకరమైన మాటలు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అయితే యూజ్ చేయలేదుగా. ఈ కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళు, రాజేష్ మహాసేన లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా మీరు ఎందుకని ఎఫ్ఐఆర్ అయినా సరే అరెస్ట్ చేయట్లేదు? సో దయచేసి మీరు చూడండి, ఈరోజు క్రైస్తవులు సమాజంలో not only క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా ఇప్పుడున్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశంలో ప్రమాద స్థాయిలో ఉన్నారు. దయచేసి మీరందరూ బయటికి రండి, మీ వాయిస్ని వినిపించండి. తప్పకుండా మీలో ఒకరు ఇలా జరిగినప్పుడు మీరు కూడా తప్పకుండా దీన్ని ఖండించండి. ఇలాంటి విషయాలు ఇంకోసారి పునరావృతం కాకుండా క్రైస్తవులు ముస్లింలు అందరూ ఏకంగా అండి. మీ అందరి కోసం మేము ఉన్నాం. ఖచ్చితంగా మా అవసరం ఉన్న ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. నా phone number eight four double nine eight four two nine double eight. ఖచ్చితంగా మీకు ఎవరికి ఎటువంటి సంబంధం లీగల్గా చెప్తున్నాం, ప్రత్యేకంగా లీగల్కి సంబంధించినటువంటి ఇష్యూ ఏది వచ్చినా సరే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మా అక్కగారు సరో అక్క బెయిల్ గురించి రేపు ఆల్రెడీ ఒక కేసులో ఒక కోర్టులో బెయిల్ వచ్చిందండి, ఇంకో కోర్టులో బెయిల్ రావాలి.
బెయిల్ గురించి బెయిల్ గురించి ఏం చెప్తారు?
అది రేపు ఎల్లుండి ఆవలెల్లుండి వరుసగా మూడు రోజులు సెలవు ఉండటం వల్ల ఈ రోజు సాయంత్రం బెయిల్ వస్తుందా రాదా తెలియదు. ఇది ఒకవేళ కుట్రపూరితంగా జరిగితే మాత్రం ఆఫ్టర్ ఫోర్ డేస్ తర్వాతే మన అజయ్ బాబు గారికి బెయిల్ రావడం జరుగుతుంది. pastor ajay babu గారికి
పాస్టర్కి మీ మధ్యలో సంభాషణ
ఏమంటే నేను అడిగా, ఏమంటే మిమ్మల్ని ఏమన్నా తిట్టారా కొట్టారంటే మొదటి రోజు మాత్రం బూతులు తిట్టారు, అసహ్యమైన మాటలు మాట్లాడారు, నన్ను బాగా హెయిర్ అంతా ట్రిమ్ చేసేసారన్న, గుండు గీకించండి వీడికి బుద్ధి వస్తుందని చెప్పి అసహ్యంగా మాట్లాడి బూతులు తిట్టారన్న. ఈ రోజు అడిగితే అలాంటిది ఏం లేదన్న, అంత పర్లా బాగానే ఉన్నారు, ఇప్పుడు సెట్ రైట్ అయ్యారు. మీరు అంటే ఉద్రిక్తంగా మీరు అంటే సభలు సమావేశాలు నిర్వహించండి, శాంతియుతమైన రాస్తారోకలు ధర్నాలు చేయండి, అప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి రావడానికి అవకాశం ఉంటుంది, సో మనల్ని ఈజీగా విడుదల చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. ఒక నాన్ కాగ్నైజబుల్ అఫెన్స్లో పోలీస్ స్టేషన్లో ఫార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చి పంపించే కేసులలో అరెస్ట్ చేసి బెయిల్ కోసం వెళ్ళేంత వరకు చేస్తున్నారంటే చూడండి, క్రైస్తవుల మీద ముస్లిమ్స్ మీద ఎంతటి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారనేది మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తారు.
అనేక మంది వారందరి కొరకు, మాకు ప్రొటెక్షన్ ఇచ్చే వారందరి కొరకు కూడా మేము ప్రేస్ చేస్తూ ఉంటాం. కానీ మమ్మల్ని ఈ విధంగా అజయ్ బాబుని టార్గెట్ చేయడం, లేకుంటే కొంతమంది పాస్టర్లను టార్గెట్ చేయడం ఇది పద్ధతి కాదని నేను Voice of Jesus Gospel team నుంచి నేను పిలుపునిస్తున్నాను. ఏంటంటే ఈరోజు ఆయనకు జరిగింది రేపు అందరు ఇంకొకరికి జరగవచ్చు. కాబట్టి అందరూ కదం తొక్కి ముందుకు రావాలి. ఒక విషయం ఏంటంటే రాధా మనోహర్ దాస్ ఏంటి, ఇంకొకరు ఇంకొకరు ఏంటి, బైబిల్ని తొక్కండి, దాని మీద వచ్చపోయండి అన్నారు. మరి మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అయినా మేము ప్రేమించి ఆ వాక్కు నిమిత్తమే విడిచిపెట్టిన అయినా కేసులు పెట్టాం, దాన్ని ఎందుకు తీసుకోవట్లేదు మరి? అంతగా అంత స్పష్టంగా అంత జుగుప్సాతనంగా మాట్లాడుతున్నప్పుడు మా ఆడవాళ్ళకే వినడానికే అదొకలాగుంది అసలు. అలాంటి ఉద్దేశం ఉన్నప్పుడు మరి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టినా కానీ ఎందుకు తీసుకోలేదు యాక్షన్ అనేది మేము నేను అడుగు అడుగుతున్నాను. ఎందుకంటే క్రిస్టియన్ కమిటీ మహిళా అధ్యక్షురాలుగా నేను మాట్లాడుతున్నాను ప్రొటెక్షన్ కమిటీ నుంచి. కాబట్టి మా యొక్క ఇదేంటంటే డిమాండ్ ఏంటంటే ఒకరినొకరు కొట్టుకోవడము ఇది చేసుకోవడం కాదు, అన్ని మతాలు సమానమే. మేము అందరి కొరకు ప్రార్థిస్తాం, అందరూ మా కొరకు మేము బాగుండాలి, అందులో అందరూ ఉండాలని మేము కోరుకుంటాం. కానీ ఎందుకు మా మీద ఇంత ఇలాంటి ఇది ప్రయత్నం చేస్తారనేది మా ఉద్దేశం. ఈ ఇంతటితోటైనా ఆపి ఒకరినొకరు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోనకుండా వీటిపై బెయిల్ వస్తుందని మేము నమ్ముతున్నాం. వచ్చింది కూడా, తమ్ముడు కూడా సేఫ్గా ఉన్నాడు లోన, అంతా హ్యాపీగా ఉన్నాం, పర్వాలేదు. కానీ మీరు అందరూ కూడా మాకు సహకరించండి. పాస్టర్స్ ఏంటి మరి అనేక మంది క్రైస్తవ లోకమా మేల్కొనండి, మేల్కొని ఇలాంటివి అయినటువంటి ఉద్దేశపూర్వకంగా కలిగినటువంటి వాటి మీద జరుగుతున్నటువంటి దాడులను మీ అందరూ ఖండించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you so much. నేను ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య అండి, అది ఖచ్చితంగా ముమ్మాటికి అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఈరోజు మేము ఆర్టీవీలో చూసాము, ఏమనంటే అవును ఆ బైక్ ఆయనది కాదని, ఆ పర్సన్ ఆయన కాదని తెలుస్తూనే ఉంది అని వాళ్ళు చెప్తూనే ఉన్నారు ఇంటర్వ్యూలలో. అంటే ప్రతి ఒక్కరికి తెలుసు అది బైక్ అయినది కాదు, పర్సన్ అయిన కాదు, అవన్నీ వస్తున్నాయి. కానీ అవన్నీ బయట పెట్టేటప్పుడు ఎవరు పెట్టాలి? ఎవరు పెట్టాలంటే చట్టం పెట్టాలి, పోలీసులు పెట్టాలి. వాళ్ళు పెట్టే వరకు మేము ఓపికగా ఉంటాం. కానీ అది ఎందుకు లేట్ చేస్తా ఇలాగా అజయ్ గారి మీద, అజయ్ బాబు మీద డైవర్ట్ చేసేస్తే, అజయ్ బాబు మీద డైవర్ట్ చేసేస్తే ఇది పోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు డైవర్ట్ చేశారు. ఇది ఏంటంటే పక్కా ఆ పగడాల Praveen గారిది ప్రీ ప్లాన్ మీద జరిగిన హత్యా ప్రయత్నం అది త్వరలోనే బయటకు వస్తుంది.
Pre planned
చట్టం ఏమి కళ్ళు మూసుకోలేదు, అందరికీ చుట్టమే, అందరికీ మంచి చేస్తే నమ్మకం నాకుంది. కాబట్టి మా అందరికీ ఉంది. అందుకే మేము ఓపికగా ప్రార్థనలు చేస్తున్నాం. తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. మనుషుల నుండి తప్పించుకోగలరేమో కానీ దేవుని దృష్టి నుండి ఎవరు తప్పించుకోలేరు. ఆ తీర్పు నుండి ఎవరు తప్పించుకోలేరు అని నేను మనవి చేస్తా ఉన్నాను.
లోపల మ్యాక్సిమం మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము. వీలైనంత త్వరగా తీసుకురావడానికి మా ప్రయత్నాలు మా వంతు మేము కృషి చేస్తున్నాము. వచ్చేస్తాడు, త్వరగానే బయటికి వస్తాడు. కానీ ఇలాంటి అక్రమమైనటువంటి అరెస్టులు ఆపాలి. ఇంకా ఇలాంటి విషయాల మీద ఎవరైనా గొంతెత్తి ఇప్పుడు నాలాంటి వాళ్ళు మాట్లాడుతుంటే మాకు కూడా నోటీసులు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మమ్మల్ని కూడా అరెస్ట్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారని మాకు అర్థమవుతుంది. కాబట్టి ఇట్లాంటి అక్రమ అక్రమ అరెస్టులు ఆపాలి ఇప్పటికైనా సరే. ఎలాంటి తప్పు లేకుండా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి చంచల్గూడ జైల్లో పెట్టడం అనేది అది చాలా తప్పు. యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా దిగ్భ్రాంతిలో ఉంది, ఆందోళనలో ఉంది, చాలా బాధలో ఉన్నారు. ఆల్రెడీ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం తర్వాత క్రైస్తవులంతా కూడా ఒక కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళిపోయారు. ఎందుకు ఇలా జరిగిందని. అందులో నుంచి ఒక సొల్యూషన్ రాకముందే, అందులో నుంచి ఒక ఆన్సర్ దొరకకముందే మరలా ఇంకొక సేవకుణ్ణి తెలంగాణ ఖమ్మం నుంచి అజయ్ బాబుని పాస్టర్ని తీసుకెళ్ళి మళ్ళా ఈ రీతిగా అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఏదేమైనా సరే ఆయన మీద ఐదో ఆరో కేసులు నమోదు చేశారు. వాటన్నిటి నుంచి విడిపించడానికి అడ్వకేట్స్ని పెట్టారు. ఫ్యామిలీ మెంబర్స్ కానీ మేము కానీ మా వంతు కృషి మేము చేస్తున్నాం. ఖచ్చితంగా వీలైనంత త్వరగా అజయ్ బాబు బయటకు వస్తాడు. అజయ్ బాబు సేఫ్గా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. బయటకు వచ్చిన తర్వాత అతని సేవని అతను కొనసాగిస్తాడు. ఎలాంటి భయాందోళనకి ఏమి గురి అవ్వాల్సిన అవసరం లేదు. అతను న్యాయబద్ధంగానే పనిచేశాడు కాబట్టి తన పని తను చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడని మీ టీవీ ముఖంగా నేను మనవి చేస్తాను.
మీరు అక్రమ అక్రమ కేసులను మీరు అంటున్నారు. సీతాదేవిని పైన అదేవిధంగా హిందూ దేవుళ్ళ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. మీరేమంటారు?
రాధా మనోహర్ దాస్ కంటే ఎవరు ఎక్కువ అనుచిత వ్యాఖ్యలు చేయలేదు. రాధా మనోహర్ దాస్ మీద నూట డెబ్బై కేసులు పెట్టారు, ఎఫ్ఐఆర్లు కట్టారు. రాధా మనోహర్ దాస్ని ఎవరు లోపల పెట్టలేదే. హమారా ప్రసాద్ పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇదే పనులు టీవీ ఛానళ్ళల్లో, యూట్యూబ్ ఛానళ్ళల్లో క్రైస్తవ దేవుణ్ణి, క్రైస్తవ గ్రంథాన్ని తిడుతూ ఉంటారు. కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి భయంకరమైన బండబూతులు మాట్లాడుతూ, దుర్భాషలాడుతూ, కించపరుస్తూ, హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అతని మీద కేసులు పెట్టాము, అతను అరెస్ట్ చేయలేదే. పార్వతి అనే ఒక ఆవిడ ఈ మధ్యకాలంలో క్రైస్తవులు కించపరిచి మాట్లాడుతుంది. ప్రవీణ్ పగడాల గారు మరణిస్తే వాడు వీడని దుర్భాషలాడుతూ దేశద్రోహి అంటూ రకరకాల నిందలు వేసి చనిపోయిన వ్యక్తి మీద మానవత్వం కూడా లేకుండా మతపరమైనటువంటి చిచ్చులు పెడుతూ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వీళ్ళందరూ మాట్లాడుతుంటే వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళి జైల్లో పెట్టట్లేదు? సరే, అజయ్ బాబు చేసింది తప్పే అనుకుంటే మరి వాళ్ళు చేసిందంటే అంతకంటే పెద్ద తప్పు కదా, ఈయనకంటే పది రెట్లు తప్పు చేశారు కదా, మరి వాళ్ళ మీద ఎందుకు చట్టం యాక్షన్ తీసుకోవట్లేదు? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయటం లేదు? వాళ్ళనేమో సొసైటీలో ఫ్రీగా తిరగడానికి అను అవకాశం ఇచ్చేసి మా సేవకులు ఎవరైనా పొరపాటున ఒక్క మాట మాట్లాడితే తీసుకెళ్ళిపోయి చప్పా పెట్టకుండా ఎత్తుకుని వెళ్ళిపోయి చంచల్గూడ జైల్లో, చర్లపల్లి జైల్లో పెడతారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నా.
అంటే బెయిల్ గురించి ఏం చెప్తారు?
బెయిల్ వచ్చేస్తుంది, అవన్నీ డీటెయిల్స్ అని చెప్పాల్సిన అవసరం లేదు. బెయిల్ వస్తుంది, మేము ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం. అడ్వకేట్స్ వాళ్ళ శక్తి లోపం లేకుండా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నాడు. అజయ్ బాబు త్వరలోనే బయటకు వచ్చేస్తాడు, క్షేమంగా వస్తాడు, తన పని తను చేసుకుని ముందుకెళ్ళిపోతాడు.
పగడాల ఇష్యూ నడుస్తున్నప్పుడే ఈ అజయ్ని కూడా లోపడేయడాన్ని మీరు ఎలా చూస్తారు?
ప్రవీణ్ పగడాల గారి మీద మొత్తం యావత్ రెండు రాష్ట్రాల క్రైస్తవుల ఫోకస్ అంతా ఆయన మీద ఉంది. పోస్ట్మార్టం రిపోర్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఆ పోస్ట్మార్టం రిపోర్ట్ విషయంలో ఏదైనా వాళ్ళు ఇచ్చిన దాన్ని క్రైస్తవులు ఎలా రియాక్ట్ అవుతారో, ఎలా రెస్పాండ్ అవుతారో తెలియని ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ప్రవీణ్ పగడాల ఇష్యూ నుంచి యావత్ క్రైస్తవ సమాజం అంతటిని కూడా, వరల్డ్ వైడ్గా ఉన్న క్రైస్తవ సమాజం అంతటిని కూడా వెయ్యి కళ్ళతో పోస్ట్మార్టం రిపోర్ట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరినీ ఫోకస్ షిఫ్ట్ చేయడానికి అజయ్ బాబుని వాడుకున్నారు. అజయ్ బాబుని అరెస్ట్ చేశారు. ఈరోజు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల క్రైస్తవులందరూ కూడా ప్రవీణ్ పగడాల కోసం మాట్లాడట్లా, అజయ్ బాబు కోసం మాట్లాడుతున్నారు. పోస్ట్మార్టం రిపోర్ట్ కోసం మాట్లాడటంలా అజయ్ బాబు జైలు నుంచి ఎప్పుడు బయటకు వస్తాడు, ఎప్పుడు బెయిల్ వస్తుంది, ఎప్పుడు బయటకు వస్తాడని వీటి కోసం మాట్లాడుతుంది. ఇదంతా కూడా చాలా కుట్రపూరితమైనటువంటి ఆలోచన, చాలా టెక్నికల్గా ప్రయత్నం చేశారు. వాళ్ళు అనుకున్నట్టుగానే సక్సెస్ అయ్యారు. ఈరోజు ప్రవీణ్ పగడాల గారిని మర్చిపోయారు. అడగండి అడగండి.
ఇప్పుడు కేసు జరుగుతుంది, ఆ విషయంలో పగడాల విషయంలో చాలా గట్టిగా వాదించినటువంటి వ్యక్తి అజయ్.
అవును.
సో నాకు కూడా థ్రెట్ ఉందని కూడా చెప్పడం.
అవును చెప్పాడు.
ఆ విషయాన్ని దాచేందుకే నేను ఇప్పుడు జైల్లో వేశారు అనుకోవచ్చా?
ఏ విషయాన్ని దాచినందుకు?
పగడాల ఇష్యూ బయటకు తీసుకొస్తున్నందుకు, అది ఒకవేళ మర్డర్ మర్డర్ అని చెప్పేసి పదే పదే చెప్తున్నందుకు లోపలేస్తున్నారు అనుకోవచ్చా?
ఛాన్స్ లేదు అలా
పదే పదే చెప్పారు అజయ్ అజయ్ బాబు ప్రతిసారి ఇది
ముమ్మాటికి హత్య అని.
సరే ఒకటి చెప్తాను, పోస్ట్మార్టం రిపోర్ట్ రానంత వరకు అఫీషియల్గా లీగల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళు డిక్లేర్ చేసే వరకు ఇది మర్డర్ అని కానీ లేదంటే యాక్సిడెంట్ అని కానీ హత్య అని నిర్ధారించి మాట్లాడడం తప్పు అంటున్నారు కదా. అలాగే యాక్సిడెంట్ నిర్ధారించడం కూడా తప్పే కదా. మరి హమారా ప్రసాద్, లలిత హమారా ప్రసాద్, కరుణాకర్ సుగుణ వీళ్ళందరూ కూడా ఇది యాక్సిడెంటే అని బల్లగుద్ది చెప్తారు. మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇతను మర్డర్ అంటే ఇతను అరెస్ట్ చేస్తారా? వాళ్ళు యాక్సిడెంట్ వాళ్ళని అరెస్ట్ చేయరా? యాక్సిడెంట్ అని చెప్పకూడదు, మర్డర్ అని చెప్పకూడదు. ఇది అనుమానాస్పద మృతి, మాకు అనుమానాలు ఉన్నాయి, మాకు సమాధానం కావాలని చెప్పాలి. మరి కన్ఫామ్గా ఎవరైతే మాట్లాడతారో యాక్సిడెంట్ అని అయినా మర్డర్ అయినా ఇరుపక్షాల వారిని అరెస్ట్ చేయాలి కదా. ఎందుకు క్రైస్తవుని పాస్టర్ని అరెస్ట్ చేస్తారు? కరెక్ట్ కాదు. ప్రభుత్వం కూడా పక్షపాత ధోరణి చూపిస్తుంది. ఇటు క్రైస్తవుల మీద ఒక రకంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు, హైందవుల మీద ఒక రకంగా వ్యవహరిస్తున్నారు. క్రైస్తవ
పాస్టర్ అజయ్ గారు మీకు ఏమన్నా చెప్పారా? మీరేమన్నా మీ ఇద్దరి మధ్య సంభాషణ?
ఏం మాట్లాడారు అజయ్ బాబు గారు?
నేను ధైర్యంగా ఉన్నాను, క్రైస్తవులందరినీ ధైర్యంగా ఉండమని చెప్పు, నేను బయటకు వచ్చేస్తాను, బయటకు వచ్చిన తర్వాత నా పని నేను ఇదివరకు ఎలా చేశానో ఆ పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, నేను ఎక్కడా భయపడలేదు.
అంటే పోలీసులు
మన మనకు అతను ఒకటి చెప్పాడు, ఇది మనకు కొత్త కాదు, మన పూర్వీకులు పాస్టర్లు అందరూ కూడా ప్రాణాలు ఇచ్చారు, జైళ్ళకి వెళ్ళారు, చచ్చిపోయారు, చంపబడ్డారు, మనకేం కొత్త కాదు. బైబిల్ పట్టుకున్న రోజే మనం డిసైడ్ అయిపోయాం, అన్నీ తెలుసు మనకు, జైల్లో పెడతారని తెలుసు, కొడతారని తెలుసు, చంపుతారని తెలుసు. కానీ వీటేటికి మేము భయపడము, మనకు మన తప్పు లేనంత వరకు మనం భయపడము, క్రైస్తవులు ధైర్యంగా ఉండమని చెప్పు, నేను త్వరగా బయటకు వచ్చేస్తున్నా అని చెప్పాడు.
అంటే పోలీసులు ఇబ్బంది ఉన్నారని చెప్తాం, నిజమేనా?
లేదు, లోపల పోలీసులు ఏమి ఇబ్బంది పెట్టలేదు.
స్టార్టింగ్ ఇబ్బంది పెట్టారని
స్టార్టింగ్ ఇబ్బంది అంటే ఒకే విషయంలో ఇబ్బంది పెట్టారు. ఆయన హెయిర్ కట్ చేయడాన్ని బట్టి ఆయన చాలా ఇన్సల్ట్గా అవమానంగా ఫీల్ అయ్యాడు. అది తప్ప నుంచి ఇంకేం ఇబ్బంది పెట్టలేదు. స్టార్టింగ్ ఒక మూడు రోజులు మాత్రం అతనికి ఇచ్చిన డ్రెస్సెస్ కానీ క్యాంటీన్ కోసం కట్టిన డబ్బులు కానీ అతనికి అందజేయలేదు. కానీ ఇప్పుడైతే బట్టలు అందిస్తున్నారు, డబ్బులు అందిస్తున్నారు, బాగా చూ లోపలైతే అతన్ని ఏ ఇబ్బంది పెట్టలేదు. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏ గలీజ్ మాటలు తిట్టట్లేదు. ఒక గుండు కటింగ్ చేయించడం మాత్రమే అతను బాధపడ్డాడు. అలాగే అతన్ని ఖమ్మంలో అరెస్ట్ చేసిన పోలీసులు కూడా అతన్ని చాలా గౌరవప్రదంగా చూసుకున్నాడు అతను చెప్పాడు.
ఓకే.